హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి బోనాల పండుగ. మాకు హైదరాబాద్లో ఆషాఢ మాసంలో చేస్తారు. అది కూడా లాస్ట్ సండే రోజు హైదరాబాద్ మొత్తం చేస్తారు. నాకు లాస్ట్ సండే కుదరదని ముందు వారమే సికింద్రాబాద్ బోనాల రోజు నేను మా ఇంట్లో అయితే అమ్మవార్లకు బోనం అయితే చేస్తున్నాను. నేను ప్రతి సంవత్సరము ఎల్లమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి అయితే బోనం చేస్తానండి. ఇంకా లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయి ముందుగా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు బోనాలకైతే నేను నీట్గా కడిగేసుకొని పెట్టుకున్న తర్వాత మనము రైస్ తీసుకొని 5 గుప్పెట్లు వేసేసుకొని నీళ్ళు వేసుకొని కడిగేసుకున్న తర్వాత పాలు పోసి బోనం అనేది చేస్తున్నానండి. నేను ఈ గిన్నెలు మా అమ్మని చూసి కొనుక్కున్నాను. ప్రతి సంవత్సరము నేను కుండలోనే చేస్తాను. ఒక్కోసారి కుండ పెద్దది దొరుకుతుంది, చిన్నది దొరుకుతుంది కదా. ఇలాంటి గిన్నెలు ఎప్పటికీ కొనుక్కొని పెట్టుకుంటే మనకు బోనం చేసినప్పుడల్లా ఇది అవసరం వస్తాయి కదా అని నేను ఈ విధంగా కొనుక్కొని బోనం అయితే చేస్తున్నానండి. ఇంకా బియ్యం పోసి వండాను కదా, ఇప్పుడు బెల్లం అయితే వేస్తున్నానండి. బెల్లం వేసి ఉడికించుకుంటున్నాను. మనం బెల్లం శాఖ కూడా చేస్తారండి బోనం పైన పెట్టుకోవడానికి. 2 గిన్నెలలో నీళ్ళు పోసుకొని బెల్లం వేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. బోనం అయితే రెడీ అయిందండి. నేను ఇప్పుడు దేవుని రూమ్లోకి వచ్చేసి దేవుళ్ళనైతే పూలతోటి ఈ విధంగా అలంకరణ అయితే చేస్తున్నానండి. నేను పూజ చేసుకునే లోపల మా అత్తయ్య అయితే ఇంకా బోనాలకైతే పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరణ చేసిందండి బోనాలు. నేను ఆ వీడియో అయితే తీయలేదు, ఏం లేదండి. ఒక గిన్నెలో పసుపు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం బోనం చేసిన గిన్నెకి పసుపు నిండుగా రాసి తర్వాత బియ్యం పిండి కుంకుమ బోనం చుట్టూ బొట్లు పెట్టేసుకొని వేపాకులు కట్టేసుకొని మనం బోనం రెడీ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా అత్తయ్య అది రెడీ చేసే లోపల నేనైతే పూజ చేసుకుంటున్నానండి. దేవుళ్ళని ఈ విధంగా పూలతోటి అలంకరణ చేసుకొని పూలమాల కూడా వేసుకున్నానండి. దీపం కుందులు పెట్టేసుకున్నాను. దీపం కుందులలో ఒత్తులు వేసుకొని ఆయిల్ వేసుకొని దీపారాధన చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యంగా ఇప్పుడు ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి అయితే ఇచ్చేసానండి. పూజ అయిపోయింది. మా అత్తయ్య కూడా ఇంకా బోనం అయితే ఇంకా రెడీ చేసి పెట్టింది. నేను అమ్మవార్లకి ఇద్దరు అమ్మవార్లకైతే ఒడి బియ్యం అండి ఇవి. ఇక్కడ కేజీంబావు కేజీంబావు అయితే ఈ గిన్నెలలో అయితే నేనైతే నీసు ఏం వండనండి. ప్రతి సంవత్సరం ఈ డబ్బాలలోనే తీసుకెళ్తాను. కేజీంబావు బియ్యం తీసుకున్నా కదా, అందులో పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని మొత్తము బియ్యానికి పట్టే విధంగా మొత్తం రాసుకున్నానండి. మనం ఒడి బియ్యం ఎలా పోసుకుంటామో అదే విధంగా అమ్మవార్లకు కూడా అదే విధంగా పోయాలండి. ఇంకా పసుపు రాసుకొని అంతా బియ్యానికి పట్టించుకున్న తర్వాత అందులో ఇంకా 5 కుడుకలు, 5 పోకలు, 5 ఖర్జూరాలు, 2 2 తమలపాకులు బియ్యం మీద పెట్టేసుకొని అమ్మవారికి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, కొబ్బరికాయ అన్నీ రెడీ చేసుకొని నేను రెడీ అయ్యానండి. ఇంకా చూస్తున్నారు కదా, బోనానికైతే దండం పెట్టేసుకొని ఇంకా బోనం ఎత్తుకొని కిందికి వచ్చిన తర్వాత కాళ్ళకు నీళ్ళు ఆరగించేసి ఇంకా మేమైతే గుడికి వెళ్తున్నామండి. గుడికైతే మాకు ఎల్లమ్మ తల్లి మా హోటల్ పక్కకే ఉంటుందండి. పెద్దగా ఉంటుంది అమ్మవారు అయితే, చాలా మహిమగల తల్లి అండి. ఇక్కడ మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి చేసామండి. ఇంకా ఫస్ట్ వారం అని చెప్పాను కదా, అందుకని పబ్లిక్ అయితే తక్కువ ఉన్నారండి. అదే బోనాలు చేసే రోజు అయితే ఫుల్ పబ్లిక్ అండి. బోనం ఎత్తుకొని కూడా మాకు 1 అవర్ టైం పడుతుంది. ఇంకా ఆ రోజు అలా ముందు సండే అయినా కూడా చాలా పబ్లిక్ అయితే ఉన్నారండి. ఆ రోజు కూడా ఇంకా అమ్మవారికి అయితే బోనం అయితే ఎక్కించారు. తర్వాత నైవేద్యాలు పెట్టే వాళ్ళు కూడా పెట్టారండి. ఇంకా మేము నైవేద్యం అమ్మవారి దగ్గర పెట్టేసి ఇంకా గుళ్ళోకి వచ్చేసి ఒడి బియ్యం అయితే పంతులు గారు పోసారండి. ఇంకా గుళ్ళో కూర్చొని మేము ఇంటికి వచ్చేసి మళ్ళీ పోచమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పోచమ్మ తల్లి గుడి అండి ఇక్కడైతే. ఇంకా ఆ పోచమ్మ తల్లి దగ్గర అయితే ఎవరు బోనం అయితే చేయలేదండి. నైవేద్యాలు పెట్టేసుకొని దండం పెట్టేసుకొని వెళ్తున్నారు. మేమైతే ఫ్రీగా ఉందండి. ఇంకా చూసారు కదా, గుడి చుట్టూ తిరిగేసి బోనం అక్కడ పెట్టేసుకొని అమ్మవారికి ఇంకా పూలదండ వేసుకొని గాజులు వేసి అమ్మవారికి చీర పెట్టేసి ఒడి బియ్యం అయితే పోసామండి. ఇక్కడ మా అంతటా మేమే పోసాము, వీడియో అయితే తీయలేదండి, షూట్ చేయలేకపోయాము. ఐదుగురం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు. ఇంకా గుడికి వచ్చిన వాళ్ళు కూడా ఒడి బియ్యం పోసి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టి తిరిగి ఇంటికి వచ్చేసాము.